సో బేసికల్గా తారాబలం ముహూర్త శాస్త్రానికి సంబంధించిన విషయాల్లో కానివ్వండి, వివాహ పంతనికి సంబంధించిన విషయాల్లో కానివ్వండి, ప్రయాణాలకు సంబంధించిన వ్యవహారాలన్నింటిలో కూడా తారాబలం ప్రముఖంగా చూసేటటువంటి ఆచారం ఉన్నది. కానీ ఈ తారాబలంలో వచ్చేటప్పటికీ జన్మతార పనికిరాదని, తర్వాత వచ్చేటప్పటికి విపత్తార పనికిరాదని, ప్రత్యక్తార పనికిరాదని, తర్వాత వచ్చేటప్పటికి ప్ర జన్మతార నైదనతార పనికిరాదని చాలా అపప్రదలు ఉన్నాయి. కానీ శాస్త్రం అంటే ప్రామాణికమైనటువంటి ముహూర్త శాస్త్రానికి ప్రామాణికమైనటువంటి కాలప్రకాశక అనే గ్రంథంలో క్లియర్గా చెప్పారు. ఒకటి, జన్మతార మొదటి నౌకంలోను, విపత్తార రెండవ నౌకంలోను, ప్రత్యక్తార మూడవ నౌకంలోను, నైదనతార అన్ని వేళలా విసర్జించమని చెప్పారు. మరి మొదటి నౌకం అంటే జన్మతార రెండు మూడు నౌకాల్లో వచ్చినప్పుడు అది పెద్దగా ఇబ్బంది లేదు. అదేవిధంగా వచ్చేటప్పటికీ విపత్తార వచ్చేటప్పటికీ ఒకటి మూడు నౌకాల్లో వస్తే ఇబ్బంది లేదు. అదేవిధంగా వచ్చేటప్పుడు ప్రత్యక్తార ఒకటి రెండు నౌకాల్లో వచ్చేటప్పటికి ఇబ్బంది లేదు. ఇకపోతే నైదనతార విషయంలో ఆధునిక కాలంలో ఈ పెరిగిపోతున్నటువంటి అవసరాల దృష్ట్యా నైదనతార వచ్చినప్పటికి కూడా కొంత శాంతులు చేసుకొని కొన్ని దాన ధర్మాలు ఇచ్చి చేసుకోవాలని ఒక ఆచారం ప్రబలి ఉందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గమనించాలి.